City News కి స్వాగతం.
సోనియా గాంధీ గారి నాయకత్వంలో, రాహుల్ గాంధీ నాయకత్వంలో ఈ రాష్ట్రంలో మహేష్ కుమార్ గౌడ్ ఒక సామాన్య కార్యకర్త ఎన్ఎస్ నుంచి ఈరోజు రాష్ట్ర అధ్యక్షుడు, ఒక బడుగు బలహీన వర్గాలు. అది రీజనల్ పార్టీలో ఎవరికి సాధ్యం కాని పని. టీఆర్ఎస్ అంటే వాళ్ళ కుటుంబం సంబంధించిన వాళ్ళే, బీజేపీలో కూడా ఉన్నత వర్గాలే. ఒక బీ ఒక కాంగ్రెస్ అంటేనే అన్ని వర్గాలకు సముచిత స్థానం కల్పించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ నేనే ఉండే కల్పి కళ్ళముతున్నా. ఒక సామాన్య కార్యకర్తలు గల్లీ నుంచి రాష్ట్ర శాసనసభకు ఎంపికైందంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ కూడా నాలుగు లక్షల రూపాయలు కూడా రాజు యువజన పథకం కింద కూడా ఆన్లైన్లో చేయడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ కాంగ్రెస్ పార్టీ పట్ల విశ్వాసం, మరి అధికారం పార్టీ అధికారం ప్రభుత్వం లేనప్పుడు కష్టపడ్డ కష్టజీవులందరూ కూడా మరి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుల వారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. దయచేసి మీరందరూ సర్కులర్ వచ్చిన పాంప్లెట్ చేయండి అధ్యక్షుల పేరుతో అన్ని డివిజన్లు మంచి అప్లై చేసి అన్ని వర్గాల వరకు కూడా యాభై నుంచి నాలుగు లక్షల వరకు ప్రభుత్వం డైరెక్ట్ లోన్ ఇచ్చే కార్యక్రమం స్వీకరించి దేశంలో ఎక్కడ చేయలేదు. సుమారు అరవై కోట్ల రూపాయలకి చేస్తున్న కార్యక్రమం, ఆరు వేల కోట్లు చేస్తున్న కార్యక్రమాన్ని మనందరం కూడా స్వాగతించి మరి మన కార్యకర్తలకు వచ్చే విధంగా నిరు నియంగా నిరుపేద కార్యకర్తలు అందరూ కూడా సహాయక అందే విధంగా మన అందరం కృషి చేయాల్సి కూడా కోరుతూ అవకాశం కల్పి.
సూర్యచంద్రుని ఉన్నంత వరకు కూడా మర్చిపోలేంది. రేవంత్ రెడ్డి గారు ఏ మాట అయితే మాట్లాడతారో అది తప్పకుండా నెరవేరుస్తారని మనందరికీ తెలిసిన విషయమే. కాంగ్రెస్ పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గం, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలందరినీ కూడా ఒక కన్న బిడ్డల్లాగా చూసుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ. అయ్యా, కోర్టు నుంచి ఆదేశం రాగానే మొట్టమొదటిగా అసెంబ్లీలో ఉన్న రేవంత్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకొని మన మన ప- మన మన పార్టీ తరఫున ఈ కార్యక్రమం చేయాల్సిన అవసరం ఉంది, ముఖ్యమంత్రిగా నేను ఆదేశిస్తున్నానని చెప్పగానే ఇది ఈ కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. నిన్న జరిగిన ఈ కార్యక్రమం అంతా కూడా చూసిన తర్వాత నిజంగా కూడా వారు ఎంత చిత్తశుద్ధితో దీన్ని చేశారో, ఈ కార్యక్రమం చేయడం వల్ల ఈ రాష్ట్రానికి ఎంత పేరు వచ్చిందో మనం చెప్పక తప్పదు. బీసీలంతా కూడా, ఎస్సీలు అంతా చాలా సంతోషంగా ఉన్నారు.